జై శ్రీమన్నారాయణ. మనం ధనుర్మాస వ్రతంలో భాగంగా thiruppavai ప్రబంధాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఈరోజు 9వ పాసురం. ముందుగా గురు పరంపరా శ్లోకాలు. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. తూమణిమాడత్తుచుత్తుం విளக்கெரிய தூபம் கமலத்துயில் அணைமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீரவளை எழுப்பீரோ உன் மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் మాధవన్ వైగుందనెన్రెన్రు నామం పలவும் నవిన్రేలోరెంబావాయ్. ఇక ఈరోజు 9వ పాసురంలో ఆండాళ్ తల్లి ఇంకొక గోపికని మేల్కొల్పుతున్నారు. ఈ గోపిక ఒక గొప్ప భవంతిలో నిద్రిస్తూ ఉన్నది. ఆ భవంతిలో నుంచి మంచి సువాసనలు వస్తున్నవి. ఆ భవంతి లోపల అద్భుతమైనటువంటి కాంతులు వెదజల్లుతున్నటువంటి దీపాలు ఉన్నవి. అయితే వీళ్ళందరూ ఆ గోపికని మేల్కొల్పుతున్నటువంటి సమయంలో లోపల ఆ గోపిక యొక్క తల్లి ఉండడం అనేటువంటిది వీరు చూశారు. చూసి ఆ తల్లిని ఉద్దేశించి వీరేమంటున్నారంటే, అన్రిచెవిడో అనందలో మందిరపట్టాడో, ఏమ్మా నీ కూతురేమన్నా మూగదా, చెవిటిదా, లేదా ఏదైనా జాడ్యం ఉన్నదా? మేమందరము కూడా స్వామి యొక్క అనేకమైనటువంటి నామాల్ని అనుసంధానం చేసుకుంటూ స్వామి యొక్క సేవకి వెళ్తున్నాము. ఈమెని లేపితే గనక ఈమెను కూడా మా గోష్ఠిలో చేర్చుకొని మేము స్వామి సేవకు వెళతాము అని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ పాసురంలో అమ్మ చెప్పినటువంటి విశేషమైనటువంటి నామాలు మామాయన్, మాధవన్, వైగుందన్. మరొకసారి మనం ఈ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. తూమణిమాడత్తుచుత్తుం విளக்கெரிய தூபம் கமலத்துயில் அணைமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீரவளை எழுப்பீரோ உன் மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் మాధవన్ వైగుందనెన్రెన్రు నామం పలவும் నవిన్రేలోరెంబావాయ్. జై శ్రీమన్నారాయణ.